హాయ్ అండి అందరికీ. ఈరోజు పెసరపొడి చేశాను, అలాగే రాగి ఇడ్లీ కూడా చేశానండి. రాగి ఇడ్లీలు ఇలాగా మెత్తగా వస్తాయండి ఈ కొలతలతో వేసుకుంటే. మామూలుగా రాగి ఇడ్లీ కొంచెం గట్టిగా ఉంటాయి కదండి, అందరూ ఇష్టపడరు తినడానికి. ఈరోజైతే ఈ కొలతతో వేసానండి, చక్కగా చాలా బాగా వచ్చాయన్నమాట. కొలత చూద్దామండి. ఒక కప్పు రాగి రవ్వ తీసుకున్నానండి. వాటర్లో వేసేసి కొంచెం కడిగేసి తీసుకొచ్చి నానబెట్టాలి. ఇది కూడా నానాలన్నమాట. రాగి రవ్వ కూడా నానితే బాగుంటాయి, మెత్తగా వస్తాయి అన్నమాట. ఎక్కువసేపు నానాల్సి ఉంటుంది, కనీసం 5-6 గంటల సేపు అయినా నానాలండి. మినపగుళ్ళు అయితే మాత్రం 1 గంట 2 గంటల్లో నానిపోతాయి, కానీ రాగి రవ్వ అయితే ఎక్కువ టైం పడుతుంది. మామూలు రవ్వ అయితే ఒక అరగంట నానితే చాలు. అదే కప్పుతోటి మినపగుళ్ళు కూడా తీసుకున్నానండి. మినపగుళ్ళు కూడా కడిగి తీసుకురావాలి. చక్కగా 4-5 సార్లు నీట్గా కడిగేసుకోవాలి. అప్పుడే చక్కగా మెత్తగా వస్తాయన్నమాట. కడిగి తీసుకొచ్చా. 4 గంటల సేపు నానబెట్టానండి. ఇది కూడా నానిపోతాయిలే 2 గంటల్లో, కానీ ఇంకా నేను పోసేసాను అనమాట. రవ్వతో కలిపి పోసేసా. కనీసం 6 గంటలు నానబెట్టాలండి. నేను 4 గంటలు నానబెట్టాను, కానీ రవ్వ అయితే ఎక్కువసేపు నానబెట్టుకుంటేనే బాగుంటుంది. పర్వాలేదు, 4 గంటల సేపు నానబెట్టాను నేను, బాగానే నానింది. ఇంకా ఎక్కువసేపు అంటే 6 గంటలు 8 గంటలు అలా కూడా నానబెట్టచ్చు. రవ్వ కడిగేసి ఇలా తీసుకొచ్చి ఇంకా మినపగుళ్ళు పిండి రెడీ చేసేసాను. ఆ పిండిలో ఇది కలిపేస్తున్నానండి రవ్వ. వీడియో బాగా లెంత్ అవుతుందని స్పీడ్గా చూపించాను, అర్థం కాకపోతే చెప్పండి, మళ్ళీ నేను వివరంగా చెప్తాను. ఇలాగ పిండి కలిపేసుకొని, ఈ పిండి కూడా ఎక్కువసేపు నానాలండి. రాగులు కదా, తొందరగా నానవన్నమాట. పిండి నానదు, ఎక్కువసేపు నానబెట్టేసుకోవాలి. ఒక 8 గంటల సేపు అయితే నానబెట్టానండి నేను పిండి. ఇలాగ కలిపేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసాము అంటే నైటు చేసేసుకుంటే ఉదయమే మనము రాగి ఇడ్లీలు రెడీ చేసేసుకోవచ్చు. అలా కూడా టైం సరిపోతుందండి పర్ఫెక్ట్గా. ఎండాకాలం కదండి, కొంచెం తొందరగానే నానిపోతాయి పప్పులు ఏవైనా సరే. పెసరపప్పుతోటి కారం చేస్తున్నానండి. ఒక కప్పు పెసరపప్పు తీసుకొని ఇలాగా సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేస్తూ ఉన్నాను. హైలో పెట్టాము అంటే అవి లోపల ఉడకకుండా ఫ్రై అయిపోతాయి, నల్లగా అవుతాయి అన్నమాట. కారం కూడా అందంగా రాదు అలా చేసుకుంటే. సిమ్లో పెట్టుకొని లోపల బద్ద కూడా వేగేలాగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై చేసుకోవడంలోనే మనకి కారం అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నాను.
4 ఎండుమిరకాయలు కూడా యాడ్ చేస్తానండి. 4 అయితే సరిపోతాయి. ఎక్కువ కారం వేసేసుకున్నాము అంటే ఇడ్లీలో చాలా కారంగా అనిపిస్తూ ఉంటుంది. కారం తినడానికి కూడా అంత ఇష్టం అనిపించదు కదా మనకి. 4 ఎండుమిరకాయలు అయితే యాడ్ చేశానండి. అవి కూడా ఇలాగ లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ వేయాల్సిన పని అయితే లేదండి. ఆయిల్ వేసాము అంటే ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఆయిల్తో అవసరం లేదు కదండి. ఇలా ఫ్రై చేసేసుకుంటే నీట్గా పొడి పొడిగా వస్తుందన్నమాట. కారం చాలా బాగుంటుంది. మామూలుగా మనం చట్నీ లేకపోయినా కూడా తినొచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది కారం. రైస్లో కూడా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే దోశ మీద పొడిలాగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పొడి బాగుంటుంది, చాలా కమ్మగా. అప్పుడప్పుడు చేస్తానండి ఇంట్లో నేను. చూసారా, పిండి ఇలా రెడీ అయిపోయిందండి. ఇంకా కలిపేస్తున్నాను. ఉప్పు వేసి రెడీ చేసేసుకోవడమే. ఇంకా రాగి రొట్టె కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మామూలుగా మనం ఇడ్లీ పిండి రొట్టె చేసుకుంటాం కదా, అలా రొట్టె చేసేసుకోవచ్చు. కొందరికి ఇడ్లీ తినడం ఇష్టం ఉండదు కాబట్టి అలా రొట్టె కూడా చేసేసుకోవచ్చు చక్కగా. పల్చగా కావాలంటే దోశలాగా కూడా ట్రై చేయొచ్చు. కాకపోతే మరీ అంత పల్చగా రాదు, కానీ ఒక మాదిరిగా అయితే వస్తుందండి దోశ. ఆయిల్ లేకుండా కూడా దోశ చక్కగా రెడీ చేసేసుకోవచ్చు. పిండి అంతా చక్కగా ఇలా కలిపేసుకోవాలండి. ఇడ్లీ చేసుకునేటప్పుడు మనము ఆ పిండి మంచిగా కలిపితే మనకి మెత్తగా వస్తాయి. బాగా కలపాలి. షాప్లో కూడా నేను టిఫిన్ సెంటర్లో ఇలాగే కలుపుతూ ఉంటాను కదా. నేను అక్కడైతే గరిటె తీసుకోనండి, ఎక్కువ పిండి ఉంటుంది కదా, చేత్తోటే గబా గబా కలిపేస్తాను. అవైతే చల్లగా అవుతున్నాయండి. ఇంకా అవి చల్లగా అయ్యేలోపు మనము ఇడ్లీ పెట్టేద్దాము. ఇడ్లీ కూడా రెడీ అవ్వాలి కదా. ఆ తర్వాత ఇడ్లీ పెట్టిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా కారము ఇడ్లీ ఒక ప్లేట్ అయితే రెడీ చేస్తున్నానండి. ఈలోపు అవి చల్లగా అవుతూ ఉంటాయి అన్నమాట. పెసరపప్పు ఇడ్లీ రేకులు వాటర్తో తడిపేసానండి, నెయ్యి ఏమీ రాయలేదు. వాటర్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే నెయ్యి కూడా రాసుకోవచ్చండి. నేను ఎందుకులే అని చెప్పి వాటర్తో తడిపేశాను. తడిపినా కూడా చాలా బాగా వస్తాయి ఇడ్లీలు, అంటుకోవు. క్లాత్ వెయ్యట్లేదండి ఈరోజు, నేను ఒకటే ప్లేట్ పెడుతున్నాను కదా, ఎందుకులే అని క్లాత్ అనవసరంగా ఇలాగ చేసేస్తున్నాను. ఇవి కూడా ఒక 8 నిమిషాలు 9 నిమిషాలు అలా ఉడకాలండి. ఒక ప్లేట్ పెట్టినా టైం అదే పడుతుందండి, 3 ప్లేట్లు పెట్టినా అదే టైం పడుతుంది. ఒక ప్లేటే పెట్టాము కదా అని కొంచెం టైం ఏమీ తక్కువ పట్టదండి, అదే టైం తీసుకోవాలి ఇడ్లీ మొత్తానికి కూడా. ఈ పెసరపప్పు అయితే చల్లగా అయిపోయాయి కదా, ఇంకా నేను మిక్సీలో వేసేస్తున్నాను జార్లో.
ఉప్పు యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవడమేనండి. కొందరైతే ఈ పొడికి తాలింపు కూడా పెట్టుకుంటారు నచ్చితే. నేను ఎందుకులే ఆయిల్ వేస్ట్ అన్నట్టుగా నేను పెట్టట్లేదులే, కానీ కొందరైతే అలా కూడా పెట్టుకుంటారండి. అంటే తాలింపు అంటే ఓన్లీ ఆవాలు కొంచెం కరివేపాకు వేసి తాలింపు చేసుకుంటారు. కమ్మగా ఉంటుంది. రైస్లో వేసుకొని తిన్నా కూడా చాలా కమ్మగా ఉంటుందండి. ఒక్క చుక్క నెయ్యి వేసుకొని తిన్నాము అంటే పెసరపొడి అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇంట్లో కావాలి కదండి ఎలాగైనా ఏదో ఒక పొడి, కారము అలాగా అవసరం అవుతూ ఉంటాయి కదండి. అలాగా ఇది కూడా ఒక్కరోజు ట్రై చేయండి. కామెంట్ పెట్టండి నాకు, బాగా వచ్చిందా లేదా, అసలు టేస్ట్గా ఉందా లేదా అనేది చెప్పండి. మామూలుగా ఏది చేసినా టేస్ట్గానే చేస్తానండి, కమ్మగా ఉంటుంది. అదైతేనే నేను మీతోటి చెప్తాను, లేదైతే అస్సలు చెప్పనమాట. బాగుంటేనే చెప్తానన్నమాట. కమ్మగా ఉంటుందండి. ఇదిగో ఇడ్లీ కూడా రెడీ అయిపోయాయి. ఇంకా ఒక చుక్క వాటర్ ఇలా చల్లుకున్నాము అంటే ఇడ్లీలు అనేవి నీట్గా వస్తాయండి, అంటుకోకుండా వస్తాయన్నమాట. ఒక చుక్క వాటర్ అయితే చక్కగా చల్లేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు అలా ఆరనివ్వాలన్నమాట. అప్పుడు మనం తీస్తే చక్కగా వస్తాయి. ఇలా ఇడ్లీ అది ప్లేట్ తీయగానే వెంటనే ఇలా ఇలా అనేసామంటే అవి రావండి, నీట్గా రావన్నమాట. ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఒక స్పూన్ తీసుకొని వాటర్లో తడిపేసుకొని ఇలా తీసుకోవాలన్నమాట. సింపుల్గానే వచ్చేస్తాయి ఇలా అనగానే. 2 నిమిషాలు పక్కన పెట్టాం కదా, అందువలన. అదే మనము వెంటనే తీసేసాము అంటే కొంచెం నీట్గా రావు, అంటుకుపోయినట్టుగా వస్తాయన్నమాట. ఇడ్లీ అయితే చాలా మెత్తగా వచ్చినాయండి, బాగున్నాయి. ఒకసారి ట్రై చేయండి, ఇడ్లీ కూడా బాగుంటాయి. ఎప్పుడూ ఒకే ఇడ్లీ తింటాం కదా, ఇలాగా రాగి ఇడ్లీ కూడా చేసుకుంటే కమ్మగా చాలా బాగుంటాయి. అలాగే జొన్న ఇడ్లీ, రేపు జొన్న ఇడ్లీ చేస్తాను. అలాగే కొర్రలతో ఇడ్లీ చేస్తాను, పెసరపప్పుతో ఇడ్లీ చేస్తానండి. ఇవన్నీ హెల్త్కి అయితే చాలా మంచివండి. ప్రతిరోజు ఒకటే తినడం అనేది మంచిది కాదు కదండి. మామూలు ఇడ్లీ అంటే వైట్ రైస్ కదా, అవి ఇలాగ మార్చి మార్చి చేసుకుంటే మనకు కూడా బాగుంటుంది, తినడానికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుందండి. ఇలా చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి పెట్టామంటే ఇంకా హెల్దీ అన్నమాట. చక్కగా వాళ్ళకి చిన్నప్పటి నుంచే మంచి అలవాట్లు వచ్చేస్తూ ఉంటాయి. ఉంటానండి.
Where you